ఎన్డీఏ ఇండియా కూటమి మధ్య ప్రధాని పదవిపై రచ్చ మొదలైంది. బీహార్ సీఎం నితీష్ కి ఇండియా కూటమి ప్రధాని పదవిని ఆఫర్ చేసింది అన్న వార్తలు తీవ్ర కలకలం రేపాయి. అయితే తాము నితీష్ కి ఎలాంటి ఆఫర్ ఇవ్వలేదని జేడీయూ నేతలు చాలా ఊహించుకుంటున్నారని కాంగ్రెస్ కౌంటర్ ఇచ్చింది.
ఇండియా కూటమి ఎన్డీఏ కూటమి మధ్య కొత్త గొడవ ప్రారంభమైంది. బీహార్ సీఎం నితీష్ ను ఇండియా కూటమి వైపు లాగేందుకు కాంగ్రెస్ నేతలు ఒత్తిడి చేస్తున్నారని జేడీయూ నేతలు ఆరోపించారు. ఇండియా కూటమిలోకి వస్తే నితీష్ కుమార్ కు ప్రధాని పదవి ఇస్తామని ఆఫర్ ఇచ్చారని, కానీ తాము ఆ ఆఫర్ను తిరస్కరించినట్టు జేడీయూ నేత కేసీ త్యాగి సంచలన వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ నేతల నుంచి ఆఫర్ వచ్చినట్టు తెలిపారు కేసీ త్యాగి. కానీ జేడీయూ ఎన్డీఏలోనే కొనసాగుతుందన్నారు. ఆదివారం ప్రధాని మోదీ ప్రమాణం చేస్తారని, టీడీపీతో పాటు జేడీయూ మంత్రులు కూడా ప్రమాణం చేస్తారని అన్నారు. ఎన్డీఏ ప్రభుత్వం కుప్పకూలుతుందని, నితీష్ తమ వైపు వస్తారని కాంగ్రెస్ నేతలు పగటి కలలు కంటున్నారని అన్నారు.
जनता दल you N D A के नेतृत्व में चुनाव लड़ा है। चंद्रबाबू नायडू जी की पार्टी टी डी पी N D A के नेतृत्व में चुनाव लड़ी है। हम सब लोगों ने मिलकर के अगले पाँच वर्षों के लिए श्री नरेंद्र मोदी के नेतृत्व में विश्वास जताया है। रविवार को मोदी सरकार शपथ ग्रहण समारोह करेगी, जिसमें सभी सहयोगी दलों के सांसद प्रतिनिधि मंत्रिमंडल में होंगे और कांग्रेस पार्टी को निराशा होगी।
అయితే కేసీ వ్యాఖ్యలను కాంగ్రెస్ నేతలు తీవ్రంగా ఖండించారు. నితీష్ కుమార్ ను ప్రధాని చేస్తామని ఎలాంటి ఆఫర్ ఇవ్వలేదన్నారు. ఎన్డీఏ సర్కార్ త్వరలోనే కుప్పకూలడం ఖాయమని వాళ్లంతా జోస్యం చెప్తున్నారు. లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి సొంతంగా రెండు వందల నలభై సీట్లు మాత్రమే వచ్చాయి. మిత్రపక్షాలతో కలిసి ఎన్డీఏ రెండు వందల తొంభై రెండు స్థానాలను కైవసం చేసుకుంది. దీంతో ప్రభుత్వ ఏర్పాటులో జేడీయూ, టీడీపీ సహా భాగస్వామ్య పార్టీలు కీలకంగా మారాయి. టీడీపీకి నాలుగు మంత్రి పదవులు, జేడీయూకు రెండు కేబినెట్ పదవులు ఇస్తారని ప్రచారం జరుగుతోంది.
केसी त्यागी ने एक बड़ा बयान दिया है। उन्होंने ये दावा किया है कि इंडिया गठबंधन की तरफ से नीतीश कुमार को प्रधानमंत्री पद का ऑफर दिया गया था। इस बयान पर आप क्या जवाब देना चाहेंगे, क्या प्रतिक्रिया है? और उन्होंने इसको अस्वीकार कर दिया।
हम हम, हम उसी तरह जानकारी हमारे पास नहीं है।
ఆదివారం సాయంత్రం ఎన్డీఏ కేబినెట్ కొలువు తీరుతోంది. ఇప్పటికే రాష్ట్రపతి భవన్లో ఏర్పాట్లు పూర్తయ్యాయి. దేశ విదేశీ ప్రముఖులు ఈ కార్యక్రమానికి హాజరవుతున్నారు.